Hi hello welcome to Aadhya funny stories. ఈ వీడియో ఏంటంటే ఆద్య birthday వీడియో. మేము అనుకోకుండా anantapurకి వెళ్ళాము. అక్కడ ప్లానింగ్ ఉండే శ్రీశైలంకి వెళ్ళాలని. ఆద్య birthday రోజు శ్రీశైలంకి వెళ్ళాలని అనుకున్నాం, కానీ ట్రైన్ టికెట్స్ దొరకలేదు కాబట్టి మేము పోస్ట్పోన్ చేసుకున్నాము. birthday రోజు కాకుండా మళ్ళీ 2 డేస్ తర్వాత వెళ్ళాలి, సండే రోజు వెళ్ళాలని. ఆ రోజుకైతే ట్రైన్ టికెట్స్ దొరికాయి కాబట్టి birthdayకి ఇంకా anantapurకి వెళ్ళాము. anantapur నుంచి శ్రీశైలంకి ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి మార్కాపూర్కి, అందుకని ఒకేసారి మా అమ్మ వాళ్ళు ఎవరు అనంతపురము కాబట్టి anantapurకి వెళ్ళిపోయి అక్కడ ఆద్య birthday celebrate చేసుకోవాలి అనుకున్నాము. అది కూడా అవన్నీ అప్పటికప్పుడు అనుకున్నవే, ముందు ప్లాన్ చేసుకున్నవి కాదు. అలా anantapurకి వెళ్ళిపోయాము. తర్వాత ఈవినింగ్ ఎగ్జిబిషన్కి వెళ్ళాము. ఎగ్జిబిషన్ వీడియోలన్నీ మన ఛానల్లో ఉన్నాయి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి. ఎగ్జిబిషన్ వీడియోస్ ఇన్ anantapur అని ఉంటాయి. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి birthdayకి ఏం పెద్దగా ఇవి ఎక్విప్మెంట్స్ ఏం లేవు మా దగ్గర, అరేంజ్మెంట్స్ ఏం చేయలేకపోయాము. కాబట్టి ఊరికే బెలూన్స్ తెచ్చేసి బెలూన్స్ గాలి ఊదేసి బెడ్షీట్ కట్టేసాము అంతే. ఇక్కడ ఆద్య కేక్ కోసేస్తుంది, అందరూ వచ్చేసారు. ఈవినింగ్ చేసాము ఫంక్షను 7:30 అలా. ఇక్కడ వచ్చేసి ఆద్య వాళ్ళ అత్త అనమాట. ఆద్య వాళ్ళ అత్త కేక్ కోస్తుంది. వాళ్ళ అత్త ఆద్యతో కేక్ కట్ చేపించేసింది. ఆద్య చూడండి నవ్వుతుంది. తర్వాత ఫస్ట్ ఫస్ట్ నాకు తినిపించేసింది ఆద్య. ఇంకా వాళ్ళ అత్తనే ఫోటోలు తీస్తుంది. అందరూ సలహాలు ఇస్తున్నారు ఆద్యకి, కూర్చో, లెయ్యి, నిలబడు, అట్లా పోజ్ ఇవ్వు, ఇట్లా పోజ్ ఇవ్వు, అలా తినిపి, ఇలా తినిపి అని చెప్తున్నారు. కానీ నేను ఆద్య ఒకరికొకరు కేక్ తినిపించేసుకున్నాము. తర్వాత ఇంకా అందరికీ పెట్టమని చెప్తున్నాను. ఫొటోస్ దిగుతాము ఇక్కడ. ఫొటోస్ దిగిన తర్వాత నేను కేక్ పక్కన పెట్టేశాను. ఇంకా ఒక్కొక్కరు వస్తున్నారు ఆద్య కేక్ తినిపించడానికి. ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య, అమ్మమ్మ కేక్ తినిపించేస్తుంది ఇక్కడ. తర్వాత తాతయ్యకి కేక్ తినిపించేస్తుంది. ఇంకా తర్వాత వాళ్ళిద్దరూ ఆద్య కేక్ తినిపించేశారు.
ఆద్య birthday డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. ఇది వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఆద్యకి బర్త్డే గిఫ్ట్గా కొనిచ్చారనమాట. anantapurలో బర్త్డే చేసుకున్నాం కదా, అందుకే ఆద్య కోసం ఈ డ్రెస్ కొనిచ్చారు. నచ్చితే లైక్ చేయండి. డ్రెస్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. తర్వాత వీళ్ళు ఇంటి పక్కన వాళ్ళు ఆద్యకి కేక్ తినిపిస్తున్నారు. ఇక్కడ మా పిన్ని అనమాట, ఆద్యకు చిన్న అమ్మమ్మ అవుతుంది. కేక్ తినిపించేసింది ఆద్యకి, కిస్ కూడా పెట్టేసింది. ఆద్య అంటే అందరికీ ఇష్టమే. ఇంకా ఆద్య కూడా మా పిన్ని కేక్ తినిపించేసింది. వీళ్ళందరూ మా నైబర్స్ అన్నమాట. వాళ్ళు వచ్చి ఆద్య కేక్ తినిపిస్తున్నారు. ఈ అబ్బాయి దీపక్ కేక్ తినిపించేశాడు ఆద్యకి. తర్వాత నెక్స్ట్ ఎవరు వస్తారో చూద్దాము. వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు. అంజు ఆద్య కేక్ తినిపిస్తుంది. తర్వాత జాను కూడా ఆద్య కేక్ తినిపించేసింది. బర్త్డే గిఫ్ట్ తీసుకొచ్చారు. బర్త్డే గిఫ్ట్స్ ఆద్యకి ఇచ్చేసారు. తర్వాత కేక్ తినిపించేశారనమాట. ఆ రోజు ఆద్యనే వాళ్ళ తాతతో వెళ్ళి పైనాపిల్ ఫ్లేవర్డ్ కేక్ తీసుకుంది. ఆ ఫ్లేవర్ నచ్చిందంట ఆద్యకి, అందుకే ఆ ఫ్లేవర్ తీసుకుంది. ఇంకా ఇక్కడ జాను కేక్ తినిపించేసింది. తర్వాత వాళ్ళ అత్త మామ, వాళ్ళ మామ మాల వేసుకున్నారు, వాసవి మాల. ఇప్పుడు అత్త మామ కేక్ తినిపిస్తున్నారు. అత్త మామ అంటే మా పిన్ని అని చెప్పాను కదా ఇంతకుముందు, కేక్ తినిపించింది ఆద్యకి, వాళ్ళ కొడుకు కోడలు అనమాట. వాళ్ళు కేక్ తినిపించేశారు. తర్వాత ఎవరు వస్తారో చూద్దాం. ఈ వీడియో ఇప్పుడుది కాదు, 6 మంత్స్ బ్యాక్స్ది. ఎందుకంటే ఆద్య బర్త్డే జనవరిలో వస్తుంది. కొన్ని కారణాల వల్ల ఈ వీడియో డిలీట్ అయిపోయింది. కాబట్టి మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నాను ఆడియోని, సారీ వీడియోని. ఇంకా ఈవిడ మా పక్కింటి ఆంటీ అనమాట, పక్కింట్లో ఉంటారు. ఆవిడ వచ్చారు, లాస్ట్లో వచ్చారు.
ఆవిడకి కేక్ తినిపించేసింది ఆద్య. తర్వాత ఫోటో దిగేసింది. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయింది కదా, మేము కొన్ని ఫోటోలు తీసుకున్నాము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము. మా అమ్మ, నాన్న, నేను, ఆద్య, మా పిన్ని, మా పిన్ని వాళ్ళ కొడుకు, కూతురు, సారీ కోడలు, కూతురు లేదు, కూతురు రాలేదు, కొడుకు కోడలు అందరము కలిసి ఫొటోస్ తీసుకున్నాము. ఇది మా ఫ్యామిలీ ఫోటో, అంటే అక్కడున్న వాళ్ళలో ఫ్యామిలీ ఫోటో అనమాట. మా పిన్ని, పిన్ని కొడుకు, కోడలు, నేను, మా అమ్మ, మా నాన్న, ఆద్య, బర్త్డే గల ఆద్య. ఇంకా ఆద్య ఇక్కడ ఏం చేస్తుందంటే, ఫంక్షన్ అంతా అయిపోయింది, అందరికీ కేక్స్ అన్నీ ఇచ్చేసాము, స్వీట్స్ అన్నీ పంచేసాము. ఇక్కడ నేను బెలూన్స్ పగలగొడతాను అడిగింది. వద్దమ్మా అంటే బుంగమూతి పెట్టుకుంది, నేను పగలగొడతా ఒకటైనా అని. ఇంకా సరేలే పోనీ బర్త్డే గల్ అడిగింది కదా అని చిన్న పిన్ ఇచ్చి పగలగొట్టమంటున్నాము. చూడండి పగలగొడుతుంది, కానీ భయపడుతుంది. ఒక్కొక్కటి పగలగొడుతుంది, భయపడుతుంది అలా అనమాట. కొన్ని పగలగొట్టేసింది. అలా ఒక్కొక్కటి పగలగొట్టే ముందు భయపడుతుంది, పగలగొడుతుంది, మళ్ళీ భయపడుతూనే ఉంది. అలా తనకు అందినవన్నీ పగలగొట్టేసింది. ఇంకా ఇక్కడ కరెంటు పోయింది. ఇంకా ఆద్యకి దిష్టి తీసేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్.